నమస్కారం అండి అందరికీ. నా పేరు అప్పాజీ శ్రీనివాస్. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. సుమారుగా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి రెండు మోకాళ్ళ నొప్పులతోటి విపరీతమైన నొప్పులు బాధపడ్డాను. ఆ సమయంలో ఎక్కడ చేరాలి, ఏమిటి, రకరకాలైనటువంటి టెస్టులు చేయడం జరిగింది. తర్వాత పెయిన్స్, బాంబ్స్, ఇవన్నీ రకరకాలైనటువంటి మందులు ఎవరు ఏది చెప్పినా అది అనుసరించడం జరిగింది. అటు ఇటు తిరిగి చివరికి భగవంతుడు కల్పించినట్టు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. శ్రీకర హాస్పిటల్లో చేరితే అక్కడ అక్కడ ఆపరేషన్ చేయించుకుంటే మీకు త్వరగా నయమవుతుందని ఒక మిత్రుడి సహాయం ద్వారా ఇలానే నాలాగనే విన్నాను, చూశాను. తర్వాత ఆ మిత్రుడి సహాయం మిత్రుడు చెప్పాడు, సలహా ఇచ్చాడు. తర్వాత వెంటనే వచ్చి నేను ఇక్కడ అప్రోచ్ చేయడం జరిగింది. మేడం అఖిల మేడం ధైర్యం చెప్పి ఇబ్బంది ఏం లేదు, మీకు మీరు నడవగలుగుతారు, పరిగెట్టగలుగుతారు అని చెప్పారు. ధైర్యం చాలా ఆనందకరంగా అనిపించింది నాకు. అప్పట్లో ధైర్యం కలిగింది. తర్వాత వెంటనే ఒక రోజు చూసుకుని హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్కి వస్తే ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేస్తున్న సేపు ఆపరేషన్ చేస్తున్నట్టు అనిపించలేదు నాకు. అయితే అది అఖిల మేడం చెప్పినటువంటి ధైర్యానికి జరిగిన ఆపరేషన్ కి తర్వాత ఇక్కడ శ్రీకర హాస్పిటల్లో చేరాను. చేరిన తర్వాత రెండు కాళ్ళకి ఒకేసారి చేసుకో చేర్చుకోవచ్చండి, విడివిడిగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మా కొంతమంది సలహా ఇచ్చారు, రెండు కాళ్ళు ఒకసారి వద్దండి, విడివిడిగా చేయించుకోమని చెప్పారు. కానీ మేడం చెప్పారు, ఏం ఇబ్బంది ఉండదండి, మీరు ప్రాబ్లం ఏమి ఉండదు, రెండు కాళ్ళు చేయించుకోండి అని చెప్పారు. రెండు కాళ్ళు నేను రెండు మూడు రోజుల వ్యవధితో రెండు కాళ్ళు చేయించుకున్నాను. శ్రీకర హాస్పిటల్లో నేను ఇక్కడ చేరిన తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్ తర్వాత కూడా కొద్ది రోజులు ఉన్నాను. ప్రతి పదిహేను నిమిషాలకి ప్రతి ఇరవై నిమిషాలకి ఎలా ఉన్నారు, ఏమిటి, బాగున్నారా అని ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ దానికి అనుకూలంగా వాళ్ళు ఇది చేస్తూ చేశారు. ఏది ఏమైనప్పటికీ చాలా చక్కగా ఉంది. ఇప్పుడు నేను చాలా కోలుకున్నాను. అయితే చెప్పారు మేడం చెప్పారు, ఆపరేషన్ భాగం ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ఆపరేషన్ భాగం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, తర్వాత వచ్చేటువంటి ఫిజియోథెరపీ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత మీరు ఆపరేషన్ అయిన తర్వాత కూడా మీరు చేయించుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫిజియోథెరపీ చేయించుకోవాలి, చేయించుకుంటేనే మీకు నయమవుతుంది అనే విషయాన్ని ముందుగానే చెప్పారు. కానీ ఫిజియోథెరపీ చేసేప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డాను నేను. ఫైనల్ గా నేను చెప్పేది అంటే, మీరు ఎవరైనా మోకాలు సంబంధించినటువంటి ఆపరేషన్ కానీ మోకాలు సంబంధించినటువంటి ఏ ఇబ్బందులు పడుతున్నా డాక్టర్ని సంప్రదిస్తే ఎప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలి, ఎన్ని రోజులు అవుతుంది, మందులతో నయమవుతుందా, ఈ విషయాలన్నీ ఆప్తమిత్రులాగా మేడం అఖిల మేడం చెప్తారు. చెప్పి దాన్ని బట్టి మీరు దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఆపరేషన్ స్థితి ఉందా లేదా, ఇంకా ముందుకి ఇంకా కొంత టైం తీసుకోవచ్చా, ఇవన్నీ చెప్తారు మేడం. కాబట్టి ఇప్పుడు బాగానే ఉందండి, నేను నడుస్తున్నాను, బాగానే పరిగెట్టలేకపోతున్నా కానీ నడుస్తున్నాను. అంటే ఏదేమైనప్పటికీ thanks to Srikara staff and Srikara hospitals. Thank you to Akhila madam especially, ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఆ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత కూడా తరచూ వస్తూ ఉండేవాడిని, చూపించుకునేవాడిని. ఏ మాత్రం ఇసుగు చెందకుండా ఆపరేషన్ అయిపోయింది ఇంకా మనకి సంబంధం లేదు అనుకోకుండా మేడం ఇప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా సుమారు ఇప్పుడు సెవెంత్ మంత్, ఇది seventh month eighth month madam అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా టైం ఇచ్చి ఎప్పటికప్పుడు మొదటి రోజు ఏ శ్రద్ధ అయితే చూపించారో ఈ ఈ రోజు కూడా అదే శ్రద్ధ చూపించారు. అందువల్ల నేను ఇది ఇది మీతో మాట్లాడుతున్నాను. నేను అందరికీ ధన్యవాదాలు. Thanks to Akhila madam.